వైసీపీ నాయకుల అరాచకాలు ఎక్కువైపోయినాయి. వలస పక్షులు వస్తున్నాయి, పోతూ ఉన్నాయి. ఒక వలస పక్షి వచ్చినారు, శంకర్ నారాయణ గారు ఎమ్మెల్యేగా మంత్రిగా పనిచేశారు, దోచుకున్నాడు దాచుకున్నాడు. ఆయన ఇంకా ఎమ్మెల్యేగా ఉన్నట్లుగానే ఇంకో వలస పక్షి వచ్చింది. అక్కడ కళ్యాణ్ దుర్గంలో డిపాజిట్లు రావు. కళ్యాణ్ దుర్గంలో మంత్రిగా పనిచేసిన ఉషశ్రీ చరణ్ గారు ఇక్కడికి వచ్చి నేనేదో చేసేస్తాను ఏదో చేసేస్తాను అంటాంది. ఏం చేస్తాందంటే సెటిల్మెంట్లు చేస్తాంది. వాలంటరీ వ్యవస్థను అడ్డం పెట్టుకొని, పోలీస్ వ్యవస్థను అడ్డం పెట్టుకొని దోపిడీ చేయడం, బెదిరించడం చేస్తున్నారు ఉషశ్రీ గారు. మేము ఇక్కడ సిద్ధంగా ఉన్నాం, దేనికైనా ఎదుర్కోవడానికి. గత 5 సంవత్సరాలుగా మా నియోజకవర్గం ప్రజలు అహర్నిశలు పోరాటం చేస్తూనే ఉన్నారు. నా మీద కేసులు పెట్టారు, కార్యకర్తల పైన కేసులు పెట్టారు. అదరం బెదరం తెలుగుదేశం కార్యకర్తలు అంటూ తెలుగుదేశం జెండా ఎత్తుకునే ఉన్నారే తప్ప ఎవరు భయపడింది లేదు సార్. మేము తెలియజేసే దశ దిశ నిర్దేశించేది మన చంద్రబాబు నాయుడు గారు. ఈ రాష్ట్రానికి, మా యువగళానికి, మా యువతకు భరోసా మా లోకేష్ బాబు గారు ఉన్నారన్న నమ్మకం ప్రతి ఒక్కరిలోనే ఉంది. ఎందుకంటే మేము ఏ దానికైనా సిద్ధం. ఎందుకంటే గత 5 సంవత్సరాల్లో రాష్ట్రం విడిపోయింది, అప్పుల్లో ఉంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాయలసీమకి కరువు ప్రాంతం, పరిశ్రమలు లేవు, వలసపోతున్నారు అనే సందర్భంలో ఈ రాయలసీమకు తాగునీరు, సాగునీరు కావాలి, ఉపాధి కావాలని గొప్ప సంకల్పంతో దేశ దేశాలు తిరిగి కియా ఇంటర్నేషనల్ సంస్థ తీసుకొచ్చిన గొప్ప వ్యక్తి మా చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా కృష్ణా జలాలను తీసుకొచ్చి గొల్లపల్లి రిజర్వ్ తీసుకొచ్చిన గొప్ప వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు, అపర భగీరథుడు. మేము ఈ సభ ద్వారా తెలియజేసేది ఒక్కటే, గొల్లపల్లి నుంచి మన చెరువు చివరి చెరువు వరకు నీళ్లందించేది మన తెలుగుదేశం పార్టీ, ఉపాధి కల్పించేది మన తెలుగుదేశం పార్టీ. జాబు రావాలంటే బాబు రావాలి, హౌసింగ్ చేయాలన్నా తెలుగుదేశం పార్టీ, అభివృద్ధి చేయాలన్నా తెలుగుదేశం పార్టీ, రైతులకు భరోసా అన్న తెలుగుదేశం పార్టీనే తప్ప వైసీపీ పార్టీ కాదని ప్రజలు స్వచ్ఛందంగా క్లియర్ గా ఉన్నారు.